నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ఉమ్మడి adilabad జిల్లా స్థాయి కార్యాచరణ ప్రణాళిక సమీక్షా సమావేశంలో బీజేపీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి మరియు ఎమ్మెల్యే రామారావు పటేల్ పాల్గొన్నారు. పంచాయతీరాజ్ మంత్రి దనసరి అనసూయ సీతక్క గారి అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశంలో పలు అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించారు.
ఎయిటీ నైన్ హౌసెస్ వాళ్ళ సర్టిఫికేట్ ఇచ్చేస్తే వాళ్ళు వాళ్ళ ప్లేస్ జాగ్రత్తగా కాపాడుకుంటారు.
బెనిఫిషరీ సెలెక్షన్ ఎక్కడైనా ఆల్రెడీ డిఎస్సి సంతకం పెట్టారు, అది మన సర్టిఫికేట్ ఇస్తాము. కానీ ఇది అవన్నీ టూ బిహెచ్కేస్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ కాలే కాబట్టి మన పట్టా కొద్దిగా డిలే చేస్తున్నాం.
వాళ్ళ వాళ్ళ బెనిఫిషరీ ఏమంటున్నారంటే, ఏదైతే టెండర్ పెడతారో మీరు, ఆ టెండర్ లో మేమే పాల్గొని మేమే డిస్ట్రిబ్యూషన్ చేసుకుని చేస్తామంటున్నారు. ముందు మాకు సర్టిఫికేట్ ఇచ్చేయమని అంటున్నారు.
సరే, అది లిస్ట్ ఆల్రెడీ మన దగ్గర రెడీ ఉంది. అదే మన మన దగ్గర అది లిస్ట్ రెడీ ఉంది. మన ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీ ఉపాధి
ఇప్పుడు నిర్మల్లో కూడా మేడం, నిర్మల్లో కూడా గతంలో చేసినటువంటి ఇల్లు దాదాపు నిర్మల్ రెండు వేల ఐదు వందల నాలుగు కూలిపోతే సంవత్సరం లోపల మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. సర్టిఫికేట్ ఇవ్వటం లేదు, అక్కడ లైట్ సౌకర్యం లేదు, నల్ల సౌకర్యం లేదు, ఎలక్ట్రిసిటీ సౌకర్యం లేదు. దానికోసం మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, డబుల్ రూమ్ తొందరగానే కంప్లీట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు పెద్దలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ దండే విఠల్ గారు, బోత్ శాసనసభ్యులు అనిల్ జాదవ్ గారు, adilabad శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, ఖానాపూర్ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు గారు, మున్సిపల్ చైర్మన్ ఈశ్వర్ గారు, నాలుగు జిల్లా collectors Adilabad, Mancherial, Asifabad and Nirmal, additional collectors, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం
మీరు సకాలంలో చేయాలి. మళ్ళా మళ్ళీ మనకు ఒక నెక్స్ట్ మంత్ అయిపోగానే మళ్ళీ మార్చిలో మళ్ళీ వస్తే బడ్జెట్ మళ్ళీ మనం ముప్పై ఒకటి లోపే కంప్లీట్ చేయాలనే ఆదేశాలు ఉంటాయి. కాబట్టి అప్పుడు హడావుడిగా ఏదో పని చేస్తే అది నాణ్యత ఉండదు. దాని దృష్టిలో పెట్టి రేపు డిఆర్డిఓస్ కూడా మీటింగ్ పెట్టినాం హైదరాబాద్ లో, నేను మా సెక్రటరీ లోకేష్ గారు ఇట్లా. కాబట్టి మన ఈ నాలుగు జిల్లాలు ఈ అధికారులందరూ కూడా రేపు ఖచ్చితంగా డిఆర్డిఓస్ అక్కడికి రావాలని కూడా కోరుతా ఉన్నాం. గ్రౌండింగ్ కావాలి. పనుల జాతరని మనం చాలా గ్రేట్ గా ప్రారంభించడం. ఆ పనుల జాతరలో ఎన్ని మనం పనులు చేసినాం, ఎన్ని చేయలేదు, చేయకుండా ఎందుకు చేయలేదు, ఎస్ క్యాన్సల్ చేసేసి వెంటనే మరి కొత్త ప్రతిపాదనలను కూడా మళ్ళీ మనం ముందుకు తీసుకొద్దాం. నిన్న ఆల్రెడీ మన గవర్నమెంట్ నుంచి కూడా ఎన్ఆర్ఈజిఎస్ లో three hundred crores rupees already release చేయడం జరిగింది. వాటిని కూడా మీరు మరి టోకెన్ ద్వారా లేదా మీకు డైరెక్ట్ వస్తాయి కాబట్టి ఫాలో అప్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అవన్నీ కూడా తొందరలోనే మీకు చేరుతాయని తెలియజేస్తూ, కొన్ని స్కీమ్స్ మీద పబ్లిక్ కొన్ని డౌట్స్ ఉన్నా కూడా, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఒకసారి కలెక్టర్ గారు కలెక్టర్ గారు మమ్మల్ని లేదా మేము లేదా వాళ్ళ సిఎస్ గారు లేదా మేము పైనుంచి కూడా ఖచ్చితంగా క్లారిటీ ఇస్తాం. కానీ పేద వాళ్ళకు మాత్రం మనము ఖచ్చితంగా ఈ యొక్క స్కీమ్స్ లలో ఇన్వాల్వ్ చేయాలి. అందుకోసం అదే మన అందరి లక్ష్యంగా మనం పనిచేయాలి. ఉమ్మడి జిల్లాను మరి అక్షర క్రమంలో ఎట్లయితే అగ్రభాగాన్ని ఉన్నామో అభివృద్ధి విషయంలో, ఐక్యత విషయంలో, మరి అంకిత భావం విషయంలో అందరం కలిసి మరి అట్టడుగు ప్రాంతాలని కూడా అగ్రభాగానికి తీసుకొచ్చినప్పుడే ఈ దేశము, ఈ రాష్ట్రము, ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందినట్టుగా భావించాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్స్ కానీ ఇతర అధికారులు ఖచ్చితంగా మండల స్పెషల్ ఆఫీసర్.